KBR news కి స్వాగతం.
జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో మంగళవారం అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. జగ్గంపేట రావులమ్మ ఆలయం వద్ద నుంచి నూట యాభై ట్రాక్టర్లతో బయలుదేరిన ర్యాలీని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ట్రాక్టర్ నడుపుతూ ర్యాలీ పద్మనాభ నగర్, కోనేటి వీధి, మెయిన్ రోడ్డు మీదుగా గండేపల్లి మండలం మురారి వెళ్లి అక్కడ నుండి గండేపల్లి ఎన్టీఆర్ విగ్రహం వరకు నిర్వహించారు. చైతన్య రథంపై రైతు వేషధారణలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతులను అన్ని విధాలుగా ఆదుకునేందుకు విత్తనాల పంపిణీ నుంచి ఎరువులు, సాగునీరు తదితర విషయాల్లో రైతులకు మేలు చేసే విధంగా చర్యలు చేపడుతుందని, అన్నదాత సుఖీభవతో రైతులకు మరింత మేలు జరిగిందని, ఆగస్టు పదిహేను నుండి స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరుగుతుందని, సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని ఎమ్మెల్యే నెహ్రూ తెలిపారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదైతే రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇరవై వేల రూపాయల అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని అమలు చేస్తానందో దాన్ని తూచా తప్పకుండా మూడు విడతలుగా ఈ కార్యక్రమాన్ని తీసుకుని ఈనాడు అమలు చేసినటువంటి పరిస్థితి. ప్రతి రైతు ఖాతాలోని కూడా ఇవాళ పెట్టుబడి రోజుల్లో సుమారు ఫస్ట్ విడతగా ఏడు వేల రూపాయలు పడ్డాం, మళ్ళీ నెక్స్ట్ మంత్లో ఏడు వేల రూపాయలు, మళ్ళీ నెక్స్ట్ మంత్లో ఏడు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, వరిసి ఇరవై వేల రూపాయలు కూడా మూడు దఫాలుగా ఇవ్వడం అంటే రైతు పెట్టుబడికి అందుబాటులోకి వచ్చేటటువంటి విధానంలో. ఇందులో ప్రత్యేకత ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతులకు కూడా వేసేటటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అది నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి రైతాంగ ప్రభుత్వాన్ని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అంతేకాకుండా ఇవాళ మారినటువంటి వ్యవసాయ విధానానికి అనుగుణంగా డ్రోన్ల దగ్గర నుంచి యాంత్రిక విధానాన్ని అన్నింటినీ కూడా యంత్రాల ద్వారా వ్యవసాయం చేసి రైతు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లబ్ధి పొందేటటువంటి విధానంలో సాగాలనేటటువంటి ఆలోచనతో గత రెండు వేల పద్నాలుగు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. సబ్సిడీ మీద యంత్ర సౌకర్యాన్ని రైతాంగానికి అందించినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈరోజు గత ప్రభుత్వం మర్చిపోతే మళ్ళీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో యాంత్రీకరణ విధానాన్ని సబ్సిడీ మీద అందివ్వడమే కాకుండా drip irrigation ninety percent subsidy మీద ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది నిజమైనటువంటి రైతాంగ సంక్షేమ ప్రభుత్వం అని చెప్పుకోవడానికి గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం మేము. ఆ సందర్భంగా పురస్కరించుకుని జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులు ఇవాళ కలిసికట్టుగా అందరూ కూడా వచ్చి రైతు సంఘీభావాన్ని ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈ రైతు ర్యాలీని ట్రాక్టర్ల ద్వారా పెట్టడం జరిగింది. గతంలో అయితే మనం ఎడ్ల బండ్ల ద్వారా ర్యాలీ చేసేవాళ్ళం రైతాంగం సింబాలిక్గా. మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇవాళ ట్రాక్టర్ తోటే వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ట్రాక్టర్లు సింబాలిక్ గా పెట్టుకుని రైతాంగం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ఇవాళ అనూహ్యమైనటువంటి పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి వర్షం పడినా సరే ఎక్కడ ఆగకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు జగ్గంపేట నియోజకవర్గ రైతాంగ సోదరులందరికీ మరి వారు తెలిపినటువంటి కృతజ్ఞతలకి మా బాధ్యతగా మేము కూడా వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.